వాడిని.
ఎవడో ఏదో పని చేస్తాడు, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ వ్యభిచారంలోకి తీసుకెళ్ళలేం కదా. వ్యభిచారం చేసేవాడు ఎక్కడో ఉంటాడు ఒకడు, వాడు ఒక ఐదుగురు ఉంటారు.
హ్మ్.
అందుకని అందరి పెళ్ళాలని నేను అందరి కూతుళ్ళని చెల్లెల్ని తీసుకెళ్ళి వ్యభిచారం చేయమని చెప్పరు కదా, అంతే కదా.
అవును. అవును.
ఏదైనా ఇట్లాంటిది ఒకటి తప్పుడు పని చేస్తాడు వాడు, వాడు మారడు కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా తాగండి అంటే ఇప్పుడు ఏమైపోతుంది?
హ్మ్.
మొత్తం సమాజంలో అసలు సెక్యూరిటీ ఉంది, సేఫ్టీ ఉంది.
హ్మ్.
ఎవడు షాప్ ముందు రేపు పొద్దున మళ్ళీ ఇప్పుడు ఈయన ఇది చేశాడు కాబట్టి రేపు ఆయన వచ్చి మళ్ళీ బెల్ట్ షాప్ పర్మిట్ రూమ్ అని పట్టుకొస్తాడు. పట్టుకొచ్చి అక్కడే చీకుల సెంటర్
అవును.
నంచింగ్ సెంటర్లు అన్నీ ఫ్రీ అంటాడు. రేపు పొద్దున పచ్చడిగా నంచుకుంటేనేమో పది రూపాయలకి తక్కువ అను, లేకపోతే చీకులు నంచుకుంటే ఇరవై రూపాయలు తక్కువ అంటాడు.
అదే. అవును.
రేపు పొద్దున ఏముంది, అక్కడే తాగేసి ఆ బయట ఉన్న అమ్మాయి మీద చెయ్యేస్తాడు, కూతురు మీద వేషాలు వేస్తాడు.
అదే.
ఏం చేయాలి ఇంకా సొసైటీని బాగు చేయాల్సినటువంటి ఆంధ్రప్రదేశ్ని నాశనం చేసేటువంటి దిశగా వెళ్తున్నారంటే ఇంకేమనాలి వీళ్ళని?
హ్మ్. కానీ అది పెద్ద సాహసం అవుతదేమో నిజంగా.
చేసి తీరాలి కదా. నువ్వు సాహసం చేయడానికి కోసమే కదా నిన్ను ఎన్నుకున్నది.
తెగింపు తెగించాలి, సాహసించాలి. హ్మ్.
నువ్వు అడిగిందే, నువ్వేం చెప్పావు? చంద్రబాబు నాయుడికి ఏమాత్రం మానవత్వం లేదు మద్యం అనేటువంటి విషయంలో. ఎంతమంది పుస్తలు తగ్గుతున్నాయి. ఇప్పుడు ఏమవుతున్నది, వీళ్ళే తాగబోయిస్తారు. ఈ తాగబోయిచ్చాక వీళ్ళకి రోగాలు వస్తాయి. ఆ రోగాలకు ఆరోగ్యశ్రీ కింద హాస్పిటల్లో చేర్పిస్తారు. మళ్ళీ ఆ డబ్బులైనా ఎవరు తగలేడుతున్నారు? మనమే కదా.
నా వల్ల కాదు అని తెలిసిపోయిందా జగన్మోహన్ రెడ్డి గారికి? లేదా రేపు రాబోయే మేనిఫెస్టోలో మళ్ళీ దీన్నేమన్నా రిపీట్ చేస్తారా?
చెబితే నమ్ముతారు, నవ్వుతారు ఈసారి, నమ్మను కూడా నమ్మరు.
అదే. అదే. నా అదే. అదే. హ్మ్.
ఇంకా ఆయన చెప్తాడు అని నేను అనుకోను.
ఆ! అదేలే. అంటే ద
సాధారణంగా నోరు చెప్పాలి, నోరు విప్పి చెప్పాలి, ఇదిగో మద్య నిషేధం నేను ఇట్లా చేద్దాం అనుకున్నాను, కానీ గ్రౌండ్ లెవెల్లో చూస్తే తాగడం ఆగలేమంటున్నారు, అందుకోసం అని చెప్పేసి వదిలేశానని. ఆ మొక్క చెప్తే కనుక వీళ్ళు సెటైర్లు వేస్తారని చెప్పి అవతల సెటైర్ వేసేవాడు ఆడేమో యాభై రూపాయలకే మందిస్తానని చెప్తాడు.
హ్మ్. అదే. అదే. హ్మ్.
కాబట్టి అదో దరిద్రం మందుకు సంబంధించి.
బ్రాండ్‌లొకటి. హ్మ్. హ్మ్. అంటే అదైతే ఇంకా జరగదు. మేనిఫెస్టోలో ఉండదు. రైతుల విషయంలో లేదంటే ఆహ్, రుణమాఫీ విషయంలో.